అందరికీ నమస్కారం అండి. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో ఆరంభిస్తున్నాను. ఈరోజు మనం చూడబోయే అమ్మవారి వాగ్దానంలో నువ్వు పోగొట్టుకున్నది నీకు ఇవ్వబోతున్నాను బిడ్డ. నీ అతిపెద్ద కోరిక ఐదు రోజుల్లో తీర్చబోతున్నాను. ఈ పంచమి వారాహి అమ్మ ఆశీర్వాదం పరిపూర్ణంగా అందించబోతున్నాను. ఈ తల్లి మాట నీకు ఖచ్చితంగా నీ కోరికలు తీరబోతున్నాయి. నీ అతిపెద్ద కోరిక ఐదు రోజుల్లో తీరబోతుంది. ఖచ్చితంగా ఈ అమ్మ మాట వింటావు కదూ. అమ్మవారి వాగ్దానం చూడబోయే ముందు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని తృప్తి చెందకుండా ఏం చేయాలో తోచక ఉన్నవారికి మనకు తెలిసిన ఒక మంచి జ్యోతిష్యం చెప్పే గురువుగారు ఉన్నారండి. చాలా నమ్మకమైన గురువుగారు శ్రీనివాసరాజు గురూజీ. శ్రీనివాసరాజు గురూజీ నంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. ఎటువంటి సమస్యలకైనా ఇరవై నాలుగు గంటల్లో ఖచ్చితమైన పరిష్కారం హండ్రెడ్ పర్సెంట్ చూపగలరు గురువుగారు. ఎటువంటి సమస్యలున్నా సరే చక్కటి పూజల ద్వారా, పరిహారాల ద్వారా మీ యొక్క ప్రాబ్లమ్స్ అనేది సాల్వ్ చేస్తారు. అది విద్య, ఉద్యోగం, పెళ్ళి, ప్రేమ సమస్యలు, భార్యాభర్తల మధ్య గొడవలు, సంతాన సమస్యలు, వ్యవసాయ రంగంలో ఏదైనా ఇబ్బందులున్నా, రాజకీయ రంగంలో ఇబ్బందులున్నా, విదేశీ ప్రయాణం ఆలస్యం అవుతుందన్నా, ఇలా ఎటువంటి ప్రాబ్లం ఉన్నా సరే ఖచ్చితమైన పరిష్కారం అనేది గురువుగారు చూపిస్తారండి. మీరు ఉన్న చోట నుంచి శ్రీనివాసరాజు గురూజీని సంప్రదించవచ్చు. ఫోన్ ద్వారానే మీరు కాంటాక్ట్ చేసి మీ ప్రాబ్లమ్స్ సాల్వ్ చేసుకోవచ్చు. సంప్రదించవలసిన number nine triple six three zero six triple four. ఈ నంబర్కి కాల్ చేయండి. మీ ప్రాబ్లమ్స్ని దూరం చేసుకోండి. నేను నమ్మకంగా చెబుతున్నాను అంటేనే మీరు అర్థం చేసుకోవచ్చు ఫ్రెండ్స్. చాలా చాలా నమ్మకమైన గురువు గారు కాబట్టే నేను మీకు తెలియపరచడం జరుగుతుంది. నేను చెప్పించుకొని నాకు గురువుగారి మీద నమ్మకం కుదిరిన తర్వాతే మీ వరకు తెలియచేయటం జరుగుతుంది. మీరు కూడా ఒక్కసారి మీ యొక్క జాతకం చూపించుకోవాలన్నా, జాతకంలో దోషాలు తొలగించుకోవాలన్నా సరే ఈ నెంబర్కి కాంటాక్ట్ చేసి మీ ప్రాబ్లమ్స్ అనేవి సాల్వ్ చేసుకోండి. ఈరోజు అమ్మ ఇస్తున్న వాగ్దానం, ఈ పంచమి రోజున నీకు ఈ తల్లి అనుగ్రహం పూర్తిగా కలిగింది కాబట్టి ఈ అమ్మ వాగ్దానం వినబోతున్నావు. నువ్వు పోగొట్టుకున్నది, నువ్వు కోల్పోయినది నీ గుండెకు కొంచెం బాధ కలిగించినా ఏదైనా కానీ ఈ తల్లి ఈ పంచమి రోజున నీతో మాట్లాడటానికే వచ్చిందమ్మా. నువ్వు కోల్పోయినది నేను తిరిగి ఇవ్వబోతున్నాను. ఈ అమ్మకు నీ బాధ అర్థమైంది. ఎవ్వరికీ కనిపించకుండా ఎన్నో రాత్రులు నిద్రపోకుండా ఎన్నో బాధలు కష్టాలతో నువ్వు కాలం గడిపావు కదా. ఎన్నో రోజుల నుండి నీ బాధలను ఎవ్వరికీ చెప్పుకోలేక లోపల ఎంతో మదనపడుతూ మౌనంగా ఏడ్చావో ఈ తల్లికి తెలుసు. ఎంతో నష్టాన్ని భరించావు. నా బిడ్డల బాధలన్నీ కూడా నా బాధలుగా భావించాను కాబట్టి వాటిని నేను ఎంతగానో బాధ అనేది నేను కూడా భరించాను తల్లి. నువ్వు కోల్పోయిన వ్యక్తి, నువ్వు కోల్పోయిన డబ్బు, నువ్వు కోల్పోయిన గౌరవం, నువ్వు కోల్పోయిన ప్రేమ, మనశ్శాంతి అన్నీ కూడా నీకు ఇక దొరకబోతున్నాయి. నీకు సుఖం అనేది అందించబోతున్నాను. నువ్వు కోల్పోయిన స్వేచ్ఛ కూడా నువ్వు పొందబోతున్నావు. నువ్వు ఎన్నో ఆనందాలకు దూరమయ్యావు కదా, అవన్నీ కూడా నీకు అతి త్వరలో అంచెలంచెలుగా అందుతాయి. ఇది ఇప్పుడు లేకపోయిన బంధం, ఆ అదృష్టం, ఆ అవకాశం ఇక విరామం మాత్రమేనా అని నీకు ఒక అనుమానం ఉండొచ్చు. అవును, ఇది విరామం మాత్రమే. అదే ఆఖరి కాదు, అంతం కాదు బిడ్డ. నువ్వు కోల్పోయినది ఎందుకు చేజారిపోయింది? నీకు నష్టం వచ్చినప్పుడు నువ్వు దాన్ని శిక్షగా భావించావు, కానీ అది శిక్ష కాదమ్మా. అది నిన్ను మరింత బలంగా బలపరచటానికి నీకు నేనిచ్చిన కొంచెం విరామం. కొంచెం విరామం అనేది తీసిచ్చాను. కొన్నిసార్లు నువ్వు అడిగిన దాన్ని ఇచ్చే ముందు అదే మంచి రూపంలో మార్చాలని నేను అనుకుంటాను. నీకు మంచి మార్పు ఇవ్వాలని తలుస్తాను. అదే మార్పు కోసం నీ జీవితంలో కొన్ని తలుపులు మూసుకుపోయున్నాయి, కొన్ని అవకాశాలు ఆగిపోయాయి, కొంతమంది నీకు అవకాశాలు రాకుండా కూడా ఆపుతున్నారు. కొన్ని శక్తులు నీకు ఎన్నో అవరోధాలు, ఇబ్బందులు కలిగిస్తున్నారు. కొంతమంది నిన్ను వదిలి వెళ్ళిపోయారు. కాదంటావా బిడ్డ? నిజమే కదా? ఈ అమ్మ మాట ఖచ్చితంగా సత్యమే కదా? ఆలోచించుకో, నీకే అర్థమవుతుంది. ఈరోజు నువ్వు ఈ అమ్మ మాట వినడం యాదృచ్ఛికం కాదు. ఇది నా సంకల్పం, నా అనుగ్రహం లేదే నీకు జరగదు. నువ్వు కోల్పోయినవి మరింత మంచివిగా నీ జీవితంలోకి తిరిగి రప్పిస్తున్నాను. నువ్వు చేజార్చుకున్నది కొత్త రూపంలో నీ దరికి చేరబోతుంది. నువ్వు ఆదేశించినది, ఆశించినది, నువ్వు కోరినది నీ చేతుల్లోకి వచ్చే సమయం వచ్చింది బిడ్డ. అది ఎంతో కాలం లేదు. నువ్వు కోల్పోయిన శాంతిని నేను తిరిగి నీ మనసులో నింపబోతున్నాను. నువ్వు కోల్పోయిన సంపదలను నీ ఇంట ధనవర్షంలా కురిసేలా చేయబోతున్నాను. నువ్వు ఎన్నో నీ యొక్క ప్రేమను త్యాగం చేశావు, ప్రేమను కోల్పోయావు. తిరిగి నీ జీవితంలోకి సుఖ సంతోషాలు వెల్లివిరిసేలా చేయబోతున్నాను. నువ్వు కోల్పోయినటువంటి ఇంటిని తీసుకురాబోతున్నాను. నువ్వు కొత్త ఇల్లు కోసం తాపత్రయపడుతున్నావు కదా, నీకు సొంత గృహప్రాప్తి కల్పిస్తున్నాను. నీకు జరిగిన ఈ నష్టాన్ని తిరిగి పూర్తి చేస్తానమ్మా. నువ్వు రాత్రి నిద్రపోయే ముందు, పడుకునే ముందు కొన్ని పనులు చేయి. కళ్ళు మూసుకొని ఎటువంటి ఆలోచన లేకుండా ప్రశాంతంగా ఉండి ఈ అమ్మని ఒక్కసారి ధ్యానించుకో. నా మీద దృష్టి పెట్టు. నీకు నష్టం జరిగిన సంఘటనలు, కోల్పోయిన దాన్ని గురించి గుర్తు చేసుకో. అదే ఈ తల్లి నీకు అవి మరిపించి కొత్త అవకాశాలను రప్పిస్తాను. అమ్మ ముందు కూర్చుని ఉన్నట్టు ఊహించుకో. ఈ వారాహి అమ్మ నీ చేతిలో ఒక బంగారపు కాంతిని పెట్టబోతున్నాను. అలా ఊహించుకో తల్లి. నువ్వు ఈ అమ్మని మనసులో కళ్ళల్లో నిలుపుకో. అప్పుడు ఇలా చెప్పు, తల్లి నేను కోల్పోయిన దానిని నాకు తిరిగి ఇచ్చేందుకు చాలా ధన్యవాదాలమ్మా. నేను కోల్పోయినవన్నీ తిరిగి వచ్చే వేళ నువ్వు చాలా సంకేతాలు నాకు కనిపిస్తున్నాయి. నీ యొక్క రూపం కానీ, నేను దీపం పెట్టినప్పుడు వారాహి రూపం కానీ వస్తున్నాయి అంటే నా అమ్మ అనుగ్రహం నాకు ఉంది, నాకు చాలా సంతోషంగా ఉంది తల్లి. ఇలాంటి సంకేతాలు నాకు కనిపిస్తున్నాయంటే నీ యొక్క అనుగ్రహం నాకు ఉంది అని మనస్ఫూర్తిగా నాకు చెప్పుకో. నీ మనసు ప్రశాంతంగా మారుతుంది. ఇక మరుసటి రోజు నుంచి అనుకోని శుభవార్తలు నువ్వు వింటావు. అనుకోని అవకాశాలు నీ తలుపు తడతాయి. నువ్వు ఎదురు చూస్తున్న వ్యక్తి నీకు పిలుపు అనేది వస్తుంది. నువ్వు కోరుకున్నంత, ఎదురు చూస్తున్నంత ధనం, సమృద్ధిగా సంపదలు అన్నీ వచ్చి చేరుతాయి. ఇవన్నీ ఈ తల్లి పంపిన సంకేతాలే. నీకు ఈ రోజు నుండి మార్పు అనేది మొదలవుతుంది. ఈ రోజు నీ జీవితంలో ఒక కొత్త అధ్యాయం ప్రారంభం కానుంది. నువ్వు కోల్పోయినది నిన్ను వెతుక్కుంటూ నీ దగ్గరికి వస్తుంది. నీ కోరికలు తీరే రోజు వచ్చేసిందమ్మా. ఎన్నో రోజులు కాదు, నెలలు కాదు, రోజులే బిడ్డ. ఐదు రోజుల్లో నీ కోరిక తీరుతుంది. నీ మనసులో నువ్వు అనుకున్న కోరిక నెరవేరుతుంది. నీకు అదృష్టం తలుపు తడుతుంది తల్లి. నువ్వు ఈ మాట విన్నా వెంటనే నువ్వు ఒంటరిగా శ్రద్ధగా విన్నావంటే ఈ అమ్మ నీతో మాట్లాడినట్టే నువ్వు అనుభవించగలుగుతావు. ఆ మాటలు నువ్వు ఎంతగానో అనుభవపూర్వకంగా ఫీల్ అవుతావు. నీకు జరిగిన నష్టాన్ని ఈ తల్లి పూర్తి చేస్తాను కదా. నీకు జరిగిన నష్టం కంటే రెట్టింపు ఆదాయం కలిగేలా చేస్తాను. ఈ అమ్మ ఆశీర్వాదం నీకు పరిపూర్ణంగా ఉంటుంది. ఈ తల్లి నీ వెంట ఉండగా నీకు ఎలాంటి దిగులు ఉండదు. నీకు నడిచే మార్గంలో విజయపదం ఈ తల్లి నిర్మించాను. ఎటువంటి సందేహం లేకుండా నువ్వు నిశ్చింతగా ఉండు. ఖచ్చితంగా రాబోయే కాలం నీకు శుభ పరిణామాలు తీసుకొస్తుంది. ఈ తల్లి మాట సత్యవాక్కు. ఒక్కసారి చెబుతున్నాను బిడ్డ, నీ అతిపెద్ద కోరిక, నీ ఇష్టమైన మనసులో ఉన్న కోరిక ఐదు రోజుల్లో తీరుతుంది. రోజులు లెక్క పెట్టుకో. నిశ్చింతగా లెక్క పెట్టుకొని గుండెల మీద చెయ్యి వేసుకొని నిద్రించు. నీకు అన్నీ శుభాలే కలుగుతాయి. ఈ అమ్మ ఆశీర్వాదం పరిపూర్ణంగా నీకుంటుంది తల్లి. సర్వే జనా సుఖినో భవంతు. జై వారాహి. విన్నారు కదండి అమ్మ వాగ్దానం. విన్నవారందరికీ నా ధన్యవాదాలు. ఆ తల్లి అనుగ్రహం పరిపూర్ణంగా మీకు కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వారాహి వాక్కు నచ్చితే లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. కొత్తగా చూసేవాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జనా సుఖినో భవంతు. జై వారాహి.